హలో అండి, అందరికీ నమస్తే. ఎలా ఉన్నారు అందరూ? ఆఫీస్ వర్క్ వల్ల చాలా రోజులు వీడియో పెట్టలేకపోయాను. ఈసారి కంటిన్యూస్గా వీడియో పెడతా. సోది లేకుండా ఈరోజు మన స్టార్ ఐటెంకి వెళ్ళిపోదాం. ఎర్ర కారం ఆమ్లెట్ కర్రీ. మీకు కారం తింటే కిక్ ఇస్తుంది, ఆమ్లెట్ తింటే క్రేజ్ వస్తుంది అనుకుంటే ఇది పర్ఫెక్ట్ రెసిపీ అని చెప్తాను. స్కిప్ చేయకుండా వీడియో మొత్తం చూసేయండి. ముందుగా 3 గుడ్లు, కొంచెం పెప్పర్, సాల్ట్ వేసి బాగా బీట్ చేసుకుని పక్కన పెట్టుకుందాం. ఇప్పుడు కడాయిలో నూనె వేడయ్యాక సన్నగా తురుముకున్న వెల్లుల్లి, కరివేపాకు వేసి వేయించుకుందాం. తరువాత కట్ చేసి పెట్టుకున్న ఉల్లిపాయ ముక్కలు, పచ్చిమిర్చి, టమాటా, కొంచెం పసుపు, సాల్ట్ వేసి బాగా కలుపుకుని ఒక 5 నిమిషాలు మగ్గనిద్దాం. ఉల్లిపాయలు, టమాటాలు ఈ విధంగా మగ్గాక మీ టేస్ట్కి నచ్చినంత కారం వేసుకుని కొంచెం గరం మసాలా, ధనియాల పొడి వేసి ఈ మిశ్రమాన్ని మొత్తం ఉల్లిపాయలకు పట్టేలా బాగా మిక్స్ చేయండి. ఇప్పుడు మనం మిక్స్ చేసి పెట్టుకున్న ఎగ్ బీట్ని ఇందులో వేసుకుని 5 మినిట్స్ హై ఫ్లేమ్లో, 5 మినిట్స్లో ఫ్లేమ్లో కుక్ చేసుకుంటే అంతేనండి. మనం ఎప్పుడా ఎప్పుడా అని ఎదురు చూసే మన ఎర్ర కారం ఆమ్లెట్ కర్రీ రెడీ. వేడి వేడి అన్నంలో ఆమ్లెట్ కలుపుకుని ఒక్కొక్క ముద్ద తింటా ఉంటే ఆ స్పైసీకి నాట్యం చేస్తాయండి నరాలన్నీ. వీడియో నచ్చితే లైక్ చేయండి, ఫాలో కొట్టి సపోర్ట్ చేయండి. Thank you.